Hi friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar 125cc bike. చాలామంది ఈ మధ్య పల్సర్ 125 కావాలని అడిగారు. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్న బ్లాక్ అండ్ రెడ్ స్టిక్కర్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ మోడల్ 2024 మోడల్ వెహికల్. ఈ వెహికల్ 20,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. కండిషన్ పరంగాను quality పరంగాను వెహికల్ అనేది ఎక్సలెంట్గా ఉంది. 20,000 కిలోమీటర్స్ తిరిగినా కూడా వెహికల్ మెయింటైన్ చేసే పద్ధతిలో వెహికల్ అనేది మంచి కండిషన్లో ఉంటుంది. సో ఈ వెహికల్ ఓనర్ వచ్చి టైం టు టైం సర్వీస్ చేయించుకొని వెహికల్ అనేది చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. సో అందుకే ఇంజిన్ అది మంచి కండిషన్లో ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప వెహికల్లో ఎటువంటి మేజర్ స్క్రాచెస్, మేజర్గా ప్యానల్స్ డ్యామేజ్ ఇటువంటివంతా ఏం లేదు. 100% వెహికల్ అనేది కండిషన్ అండ్ క్వాలిటీలో ఉంది. టైర్స్ కూడా మీకు 95% టైర్ కూడా ఉన్నది, ఎందుకంటే కొత్త టైర్స్ వేసేసారు. సో అందుకే 95% టైర్ కండిషన్ ఉంది. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే కండిషన్ పరంగా quality పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. మీరు లొకేషన్కి వచ్చి కూడా మెకానిక్స్కి చూపించుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకొని 1 or 2 times check చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చు. షోరూమ్ కూడా ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. సో అంత పర్ఫెక్ట్గా అయితే వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను ప్రీవియస్గా ఈ వెహికల్ గురించి నేను షార్ట్ పెట్టా. ఆ షార్ట్లో వచ్చి 78,000 చెప్పాను. సో ప్రజెంట్ అయితే ప్రైజెస్ తగ్గించాం. దసరా ఆఫర్ కింద అన్నిటి మీద నేను 5,000 అయితే ఆఫర్ ఇస్తున్నాను. ప్రజెంట్ ఈ వెహికల్ మీద కూడా సేమ్ అలానే ఉంటుంది. సో 78,000లో 5,000 వరకు మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్ ఉంటుంది. ఫైనల్గా 73,000కి అయితే వస్తుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అలాగే వీడియో టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను. ఇక లొకేషన్ విషయానికి వస్తే నేను ఏ వెహికల్ సేల్కి పెట్టినా కూడా ఓన్లీ ఒకే ఒక లొకేషన్ tirupati. నా లొకేషన్ వచ్చి tirupati. మీరు లొకేషన్కి వచ్చే ముందు కన్ఫామ్గా మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి రండి, ఓకేనా? ఒకవేళ మీరు లొకేషన్కి వచ్చి తీసుకోలేకపోయినా కూడా తిరుపతికి మీరు లాంగ్లో ఉన్నామనుకున్నా కూడా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఫస్ట్ మీరు ఫోన్ చేశారంటే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తా. ఓకే అనుకుంటే మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారంటే 1 or 2 days vehicle అనేది మీకు రీచ్ అవుతుంది, ఓకేనా? ఇలాంటి కొత్త కొత్త వెహికల్స్ అన్నీ నేను చాలా తక్కువ ధరకే మన ఛానల్లో పెడుతుంటా. ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.